వివాహబంధంలోకి అడుగుపెట్టిన తర్వాత ఒకరికోసం మరొకరు మారడం అత్యవసరం. ఎవరి అభిరుచులు వాళ్లకున్నా కూడా ఎదుటివారి కోసం కొన్నింటిని మార్చుకోవడం, మరికొన్నింటిని వదిలేయడం కూడా మంచిదే. అది అవతలివారిపై ప్రేమను సూచిస్తుంది. కొన్నాళ్లకు ఇద్దరూ ఒక్కటే అనే భావనలోకి అడుగు పెడతారు. ఇటువంటివారి మధ్య బంధం మలివేసులోనే నూరేళ్లు ముడిపడినట్లు అవుతుంది. ఇద్దరిలో ఎక్కువ, తక్కువ అనే భేదాలు దూరమై సమానమే అనుకుంటారు. ఇది వారిని పరిపక్వతతో కూడిన బంధంతో ముడిపడేలా చేస్తుంది. మలి వయసులోకి అడుగుపెడితే రానున్న శారీరక సమస్యలను ముందునుంచే దంపతులిద్దరూ ఛాలెంజ్ తీసుకుంటారు. వాటిని అధిగమించడానికి సిద్ధంగా ఉంటారు. కలిసి వ్యాయామాలు చేయడం, మనసుకు నచ్చిన పుస్తకాలను కలిసి చదవడం, పర్యాటక ప్రాంతాలను చుట్టిరావడం వంటివి చేస్తారు. స్నేహితులు, బంధువులకు తమ బంధంతో స్ఫూర్తినందిస్తారు. అనుబంధ రహస్యాలను చెప్పమంటూ అందరూ అడిగేలా మెలుగుతారు. ఒకరికొకరు గౌరవాన్ని ఇచ్చుకుంటూ, దాన్ని గర్వంగా భావిస్తూ జీవితం చివరివరకు ఒకరికొకరుగా అన్నట్లుగా ఉంటారు.